బాహ్య ప్రపంచంలో తిరిగినప్పుడు మనం ఎక్కువ మాయకు వశమైపోతూ ఉంటాం. అలా వశమవకుండా ఉండగలిగే శక్తి ధ్యానం వల్ల వస్తుంది. ధ్యానం కుదరాలి అంటే ఇంద్రియ నిగ్రహం ఉంటే ధ్యానం చక్కగా కుదురుతుంది. మరి బాహ్యేంద్రియాలు అంటే ఈ ఇంద్రియాలను బయటికి పంపినా, మనసు బయట ప్రపంచంలో తిరుగుతున్నా మాయకి వశమవు, మాయని దాటి వెళ్తాం. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, మహాత్ములు మనకు చెప్తారు, మాయకి వశమైన అన్నాడు నువ్వు నరుడవే, మాయకు వశమైతే నరుడుగానే జీవిస్తావు, మాయని జయిస్తే నారాయణుడు అవుతావు అని చెప్తారు. మరి మాయని జయించలేకపోవడానికి కారణం ఏంటి? మన అంతరింద్రియమైన మనస్సు ఇంకా చంచలావస్థలో ఉంది, ఇంద్రియ నిగ్రహం లేదు, ఇంద్రియాలన్నీ మనసుకి బానిసల్లా పనిచేస్తున్నాయి అంటే మనం సరి అయిన ఆహార నియమం పాటించక మనస్సు చెప్పినట్టు మనం వింటున్నాము. చూడండి, సాధారణ మానవుడు ఎలా ఉంటాడు అంటే మనసు చెప్పినట్టు మానవుడు జీవిస్తాడు. కానీ ఒక సాధకుడు, ఒక జ్ఞాని, ఒక విజ్ఞాని మనసును తన అధీనంలో ఉంచుకుని, ఇంద్రియాలను తన అధీనంలో ఉంచుకుని, అన్నిటి మీద ఆధిపత్యం సంపాదించి తాను బ్రహ్మజ్ఞానిగా మిగిలిపోతాడు.